ఎవరిని బెదిరిస్తాను రా, దెబ్బలు పడతాయి. పిల్లనా నువ్వు, సైకోనా? అరే హలో అండి, నమస్తే, welcome back to my channel. మోటుగాడు చిట్టిని ఫుల్ సతాయిస్తున్నాడు, బెదిరిస్తుండు అనమాట. దాన్ని పక్కనే కూర్చోబెట్టుకొని లేవనియట్లేదు, ఆగమాగం చేస్తుండు. సో ఈ వీడియోలో వాడు దాన్ని ఎట్లా విసిగిస్తున్నాడని చూసేయండి. ఎందుకు బెదిరిస్తాను నానా? ఏమైంది? What happen రా మోటు? ఎవరిని గుర్రంటాను? ఎందుకు బెదిరిస్తాను? పడుకో పడుకో, నిద్ర వస్తుంది, పడుకో నీకు. చిట్టి బాబు మమ్మ. ఏయ్ ఏయ్, ఏం తిక్కగుందా? తిక్కనా? ఊ ఏంది? ఎవరిని బెదిరిస్తాను రా, దెబ్బలు పడతాయి. ఆ నిద్ర వస్తే పడుకో, దాన్ని ఎందుకు బెదిరిస్తాను? పడుకో. ఓయ్ కరుస్తావైంది, కదలని ఏమైందిరా దాన్ని? ఏం మోటు ఇదంతా? ఏంటి టార్చరు? చిట్టి చిట్టి ఏమైంది? చూడు చిట్టి ఏమండు కానీ చూడు. ఏయ్ మోటుగా దెబ్బలు పడతాయి నీకు. ఇంత పక్కన కూర్చోబెట్టుకొని భయపెడతానవు ఎందుకు మోటు నువ్వు ఆమెని? విలనా నువ్వు, సైకోనా? అన్నిటికీ ఊనేనా? దాన్ని ఎందుకు భయపెడతానో? జుట్టు చూడు ఎట్లా లేచిందో. నువ్వు దాన్ని ఫస్ట్ తీ పక్కకు ఇమ్మీడియట్గా. అరే ఆ? ఏంది మోటు నీ బాధ ఏంది చెప్పు, దాన్ని ఎందుకు అట్లా హింస పెడతాను? అద్ది దా చిట్టి నువ్వు కిందికి రా, లేచిండు. చి- ఆ? ఈ చూడు మోటో, ఈమెను ఎందుకు చూస్తాను మోటు? ఏమనకన్నా మోటు, ఏమైంది చెప్పు మోటు, ఎందుకు అట్లా ఇబ్బంది పెడతాను? సైకో చిట్టి నువ్వు కిందికి రారా, నువ్వు కిందికి రా. వంగట్టు వంగట్టు దా దా కిందికి రా చిట్టి, దా చిట్టి, దా చిట్టి నువ్వు రా. మళ్ళీ కూర్చున్నాడు పక్కన. సైకో సైకో దా మమ్మీ. సో ఈ స్టోరీ కంటిన్యూ అయితేనే ఉంటుందండి. Please do watch our videos and subscribe. Thank you.